జగనన్నే పెద్ద దోపిడీదారుడు అనుకుంటే జగనన్న దగ్గర ఉండేటోళ్ళంతా జగనన్నను మించిన వాళ్ళు అనమాట దోపిడీలు చేయడంలో. అబ్బాబ్బాబ్బా, ఏం ఏం కళాకారులు ఉన్నారంటే మామూలు కళాకారులు కాదు వీళ్ళంతా. వీళ్ళు ఎంతటి కళాకారులు అంటే అంత పెద్ద దోపిడీదారుడైన జగనన్నకే టోకరా వేశారు. సో విషయంలోకి వెళ్తే కనుక జగన్ రాజ్యంలో కబ్జాల పర్వం ఇది. అంటే జగన్కే తెలియకుండా జగన్ సొంత జిల్లాలోనే జగన్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనుచరులే విచ్చలవిడిగా దోపిడీలకు పాల్పడ్డారు. బహుశా వీళ్ళంతా దోసుకుంటే దానిలో నుంచి కమిషన్లు ఒకవేళ పంపించింటే పంపించుండొచ్చు కాక జగన్మోహన్ రెడ్డికి, కానీ ఆయన సొంత జిల్లాలో ఆయన కబ్జాలు చేసుకోవాలి కానీ ఆయన దగ్గర పనిచేసేటువంటి ఈ బానిసలు కబ్జాలు చేసుకోవడం ఏంది? Not acceptable కదా. నాకైతే నచ్చట్లే. ఎందుకంటే ఆయన జిల్లాలో ఆయనే కదా కబ్జాలు చేసుకోవాలి. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. పులివెందుల చుట్టుపక్కల ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల భూములు, అసైన్డ్ భూములన్నింటినీ లాగేసుకొని ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి గారు అక్కడ శిల్పారామం అది ఇది అని చెప్పేసి సొలుపురానని చెప్పి ఆ ఎస్సీ ఎస్టీల భూములన్నింటినీ లాగేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి రజకులకు ఏవో గవర్నమెంట్లు స్థలాలు ఇస్తే వాటన్నిటినీ లాగేసుకొని ఏ విధంగా అయితే అక్కడ అవినాష్ రెడ్డి ఈ ఈ బ్యాచ్ అంతా చేరి ఇష్టం వచ్చినట్టు ఆ భూములన్నింటినీ కబ్జాలు చేసుకున్నారు. అట్లనే ఇడుపులపాయ ఎస్టేట్, ఇడుపులపాయ ఎస్టేట్లో ఎన్ని వేల ఎకరాలు బీసీలవి, ఎస్సీలవి, ఎస్టీలవి, మైనారిటీలవి, చుక్కల భూములని, అసైన్డ్ భూములని ఏ విధంగా అయితే కలిపేసుకొని అక్కడ ఒక పెద్ద ఎస్టేట్ కట్టుకొని ఎక్కడ గవర్నమెంట్లు మారితే అవన్నిటినీ మళ్ళా లాగేసుకుంటారు అని చెప్పేసి ముందస్తు ప్రణాళికగా అక్కడ ఒక ట్రిపుల్ ఐటీని తీసుకొని వచ్చి పెట్టి భూముల్ని ఎట్లా కాపాడుకున్నారో అట్లా ఈ భూములన్నిటిని కూడా కబ్జా చేసేసుకొని జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏ వండర్లానో బండర్లానో కట్టుకొని వాటన్నిటినీ అట్టి పెట్టుకునేవాడు కదా. ఆయనకు తెలియకుండా వీళ్ళు ఈ రకంగా కబ్జాలు చేసుకొని దాంట్లో నుంచి ఏ పావులో పర్సెంటో ముప్పై ఐదు పైసలో జగన్మోహన్ రెడ్డికి పంపించడం నాకైతే ఏమాత్రం సుతరాము నచ్చట్లేదబ్బా.